క్రిస్టియన్, ముస్లిం, దళితులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని CMDF మహిళా అధ్యక్షురాలు నూతకి కృష్ణరేఖ, వ్యవస్థాపక అధ్యక్షులు ఎం అజయ్ బాబు అన్నారు. ఈ మేరకు mangalagiri ప్రెస్ క్లబ్లో వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు కారుమంచి రామారావు, పాస్టర్ పాతూరి సహదేవ్, మాచర్ల యేసోబు తదితరులు పాల్గొన్నారు.
నిన్నగాక మొన్న సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి ఆర్బి గవాయి గారి మీద ఒక వ్యక్తి చెప్పు విసిరినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. ఎందుకు చెప్పు విసిరారు అని అడిగితే, చెప్పు విసిరింది కాక సిగ్గుపడాల్సింది పోయి భారతదేశంలో ఉండే వంద కోట్ల మంది హిందువులకు అతను క్షమాపణ చెప్పి తీరాల్సిందే అని చెప్పి దేశ ప్రధాన న్యాయమూర్తి గారికే వార్నింగ్ ఇచ్చిన ఒకే ఒక్క ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. ప్రధాన న్యాయమూర్తి గారిని కొంచెం పక్కన పెడితే హర్యానాలో అడిషనల్ డీజీపీగా పనిచేసిన పురాణ్ కుమార్ గారు మన ఆంధ్రాకి సంబంధించినటువంటి వ్యక్తి. దళితులు చదువుకోవడమే చాలా కష్టం అండి. ఓ కానిస్టేబుల్గా, ఓ హెడ్ కానిస్టేబుల్గా, ఓ ఏఎస్ఐగా, ఓ ఎస్ఐ దాకా వెళ్ళడమే చాలా కష్టం. అలాంటిది అడిషనల్ డీజీపీ స్థాయికి వెళ్ళినటువంటి మనిషి ఆత్మహత్య చేసుకొని చనిపోతూ ఒక లెటర్ రాశాడు అని అంటే ఎంత నిస్సహాయ స్థితిలో అతను చనిపోయి ఉంటాడో మనం అర్థం చేసుకోవచ్చు. మహాకూటమి ప్రభుత్వం ఆంధ్రాలో అధికారంలో వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక కేంద్రాల్లో దళితులను టార్గెట్గా చేసుకొని దాడులు జరిగినటువంటి విషయాన్ని స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో సాక్షాత్తు ఎస్సీ మాలపల్లి మాలపల్లి మొత్తాన్ని కూడా వెలివేసినటువంటి సంఘటన మనం కళ్ళారా చూసాం.